Hello అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా అయిపోయే ఎక్సలెంట్ egg bhurji. అవునండి, 2 ఉల్లిపాయలు 3 టమాటాలతో చేసేయచ్చు. చాలా సింపుల్, చాలా టేస్టీ. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా పండిన 3 టమాటా ముక్కలన్నీ సన్నగా చాప్ చేసుకొని వేసుకొని మూత పెట్టి టమాటాలు ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 కోడిగుడ్లు, కొంచెం ఉప్పు, పసుపు, కారంని యాడ్ చేసి మంచిగా బీట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఫ్రై అయిన తర్వాత అందులో ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని చక్కగా చూపిస్తున్న విధంగా ఇలా యాడ్ చేసి డిస్టర్బ్ చేయకుండా మూత పెట్టి కలపకుండా 2 నిమిషాల పాటు లో మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత తీసి గుడ్డు మిశ్రమం అంతా కూడా ఇలా కలిపేసుకొని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం, సరిపోయినంత ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలాని యాడ్ చేసి చక్కగా చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పైనుంచి అలా కొత్తిమీర చల్లుకొని వేడివేడిగా పూరితో చపాతీతో తింటే అద్దరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూమ్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.